ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ దేవిశ్రీ యోగా థెరపిస్ట్. మూలాధార చక్ర మూలాధార చక్రకి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి డౌట్స్ అనేవి చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ మూలాధార చక్ర దగ్గర మెడిటేషన్ దగ్గర కూడా చాలామంది ఎంతో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయితే ఈరోజు మనం అసలు మూలాధార చక్ర అంటే ఏంటి, అసలు ఇది ఎక్కడ లొకేట్ అయి ఉంటుంది, దీనికి గల కలర్ ఏంటి, అక్కడ ఏ బీజ మంత్రాన్ని చెప్పుకోవడం వలన మన యొక్క శరీరంలో ఎలాంటి బెనిఫిట్స్ అనేది పొందొచ్చో ఇప్పుడు మనం చూద్దాం. మూలాధార చక్ర, దీన్ని మనం రూట్ చక్రం కింద చెప్తారు. రూట్ చక్ర మరియు ఆధార చక్ర కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక ట్రీకి ఎలా అయితే కనుక రూట్స్ చాలా ఇంపార్టెంటో అన్నీ తీసుకుని చెట్టు హెల్దీగా ఉండటానికి, ఫ్రూట్స్ మరియు ఫ్లవర్స్ అనేది హెల్దీగా రావడానికి, అలాగే మూలాధార చక్ర కూడా మనిషికి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ది. ఈ యొక్క చక్రాకి ఆది గురువు వినాయకుడు. ఈ వినాయకుడిని ఆది గురువు అని మనం చెప్తాము. అలాగే మూలాధార చక్రాన్ని కూడా ఆది చక్రం కింద మనం చెప్పుకోవడం జరుగుతుంది. వినాయకుడిని సాధారణంగా మనం దేనికి పూజిస్తాము? ఆయన సర్వ విఘ్నాలను తొలగించి సర్వ జ్ఞానాన్ని మనకి అందిస్తాడు అని. సేమ్ మూలాధార చక్ర కూడా అంతే, సర్వ విఘ్నాలను అంటే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి సర్వ రోగాల్ని తగ్గించడానికి ఉపయోగపడేటువంటి దే ఈ యొక్క చక్ర. వినాయకుడితో పాటు ఇక్కడ మనం దాకిని అనేటువంటి అమ్మవారిని కూడా ప్రతిష్ఠించి మనం మెడిటేషన్ చేస్తే కనుక అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది స్పైన్ ఎడ్జ్లో ఉండి యానస్ భాగంలో కనుక చూస్తే అక్కడ లొకేట్ అయి ఉంటుంది. ఈ యొక్క చక్ర అనేది ఏదైతే ఉందో అది వీల్ ఫోజ్లో మనకి అవుట్ సైడ్కి లుక్ ఉంటే ఇన్సైడ్ స్పైన్ వరకు వెళ్ళేటప్పటికి లైక్ ఏ కోన్ షేప్లో వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎనర్జీస్ అంతా తీసుకుని స్పైన్ వరకు వెళ్ళడానికి కోన్ షేప్ లాగా వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క చక్రాన్ని మనం విజువలైజ్ చేస్తే కనుక ముందు చూస్తే ఇది ఫోర్ పెటల్స్ని కలిగి అద్భుతమైనటువంటి ఒక లోటస్ షేప్లో మనం చూడడం జరుగుతుంది. దీని యొక్క బీజ మంత్ర లం బీజ మంత్ర ఎల్ఏఎం లం. ఈ యొక్క లంకారాన్ని మనం ఎక్కడ వినాయకుణ్ణి కూర్చోబెట్టి చక్కగా శరీరం అంతా కూడా ఒక రెడ్ కలర్ వెళ్తున్నట్టుగా సాధన చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆల్ ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ అయిపోవడానికి హెల్ప్ అవుతుంది. సో మూలాధార చక్రానికి ఎరుపు వర్ణాన్ని ఆపాదిస్తాము. అలాగే ఆది గురువు వినాయకుడు గణేషుని కూర్చోబెట్టుకుని చక్కగా లం బీజ మంత్రాన్ని మనం మనసులో సాధన చేసుకుంటూ వెళ్తే అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం చూడవచ్చు. మూలాధార చక్రాన్ని యాక్టివ్ చేయడానికి ఇంకా మనం బేర్ ఫుట్ వాక్, నేచర్లో మనం చెప్పులు లేకోకుండా వాక్ చేస్తూ వెళ్తే కనుక మూలాధార చక్ర యాక్టివ్ అవుతుంది. నెక్స్ట్ ఫ్లోర్ పైన ఇప్పుడు నేను కూర్చున్న విధంగా డౌన్లో కూర్చుని మెడిటేషన్ చేసుకుంటే కనుక బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. మూలాధార చక్ర అనేది బ్లాకేజెస్ ఉంటే ఆ మనిషి చాలా ఫియర్తో కూడుకుని ఉంటాడు. యాంగ్జైటీ, స్ట్రెస్ లెవెల్స్ అనేవి అధికంగా ఉంటుంది. మనిషి గందరగోళంలో ఉంటూ ఉంటారు. సో ఈ యొక్క స్ట్రెస్ అండ్ యాంగ్జైటీస్ని తగ్గించుకొని ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి మన యొక్క మైండ్ సెట్ వెళ్ళాలి అంటే మూలాధార చక్రాలో ఉన్నటువంటి బ్లాకేజెస్ని క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ కూడా ఈ యొక్క చక్ర బ్లాకేజెస్ వలన ఉంటుంది. సో ఈ చక్రాకి సంబంధించినటువంటి మెడిటేషన్ సాధన, లం బీజ మంత్ర సాధన, లేదు అంటే వినాయకుడు దాకిని మాత మీద పెట్టి చేసేటువంటి మెడిటేషన్ ఏదైతే ఉందో ఆ చక్రాన్ని హీల్ చేస్తుంది. అలాగే బౌల్ మ్యూజిక్ థెరపీస్ అనేవి, కొన్ని రకాలైనటువంటి క్రిస్టల్స్ కూడా మేము సజెస్ట్ చేస్తాము. క్రిస్టల్స్ కూడా అక్కడ ఉన్నటువంటి బ్లాకేజెస్ని క్లియర్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా మూలాధార చక్రాలో ఉన్నటువంటి బ్లాకేజెస్ని క్లియర్ చేయడానికి యోగ సాధనలో మన యొక్క రిషిస్ అద్భుతమైనటువంటి యోగాసనాస్ని సజెస్ట్ చేశారు. లైక్ ఎగ్జాంపుల్గా తాడాసన చేసుకోవడం వలన మూలాధార చక్ర అనేది చాలా యాక్టివ్ అవుతుంది. అలాగే వీరభద్రాసనంలో ఫస్ట్ వేరియేషన్ చేసుకున్న, బాలాసన చేసుకున్న ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి బ్లాకేజెస్ని క్లియర్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇలా రెన్ ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి యోగ సాధన అనేది మనకి ఉంది. అలాగే ప్రాణాయామాస్ చేసుకోవడం వలన కూడా అక్కడున్న ఎనర్జీ సిస్టమ్ని మనం స్ట్రాంగ్ చేసుకోవచ్చు. అలాగే బంధాస్, క్రియాస్, ముద్రాస్ ఇలా ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ని కలిగించేటువంటివి సాధన మనకి ఎంతగానో ఉంది. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి బ్లాకేజెస్ని తగ్గించి అక్కడ ఉన్నటువంటి నాడీ సిస్టమ్ని ఛానలైజ్ చేయడానికి ఎంతో అద్భుతంగా పనిచేస్తాయి.